హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to my channel Telugu family in Oman. నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి Krishnashtami రోజు తీసిన వీడియో. నిజం చెప్తున్నాను, నేను ఆ రోజు వీడియో తీస్తానని ఏమాత్రం అనుకోలేదు. ఎందుకనంటే నాకు ఆ రోజు ఫీవర్, హెడేక్, అసలు నాకు కొంచెం కూడా ఓపిక లేదు. అంటే పిల్లల్ని కూడా రెడీ చేస్తానా చెయ్యనా అని నాకు కూడా కొంచెం డౌటే ఉండింది. ఈవినింగ్ వరకు కూడా వద్దులే అని అనుకున్నాను. అంటే ఐటమ్స్ అన్నీ ఆల్రెడీ ఉన్నాయి, కానీ నాకు అస్సలు ఓపిక లేదు. ఈవినింగ్ వరకు కూడా నో ప్రాబ్లం, ఈసారి వద్దులే అని అనుకున్నాను. కానీ ఇప్పటి వరకు వాళ్ళు పుట్టినప్పటి నుండి నేను ఏ Krishnashtami మిస్ చేయలేదు. ప్రతి Krishnashtamiకి రెడీ చేశాను. ఈసారి ఎందుకు మిస్ చేయడం అనని కొంచెం ఓపిక తెచ్చుకొని రెడీ చేశాను ఇద్దరిని. ఇక్కడ చూసారా, మా చిన్నోడు ఆ చైన్స్ అవన్నిటితోని ఆడుతూ ఉన్నాడు. మీరు ఫస్ట్లో చూసుంటే మా పెద్దోడికి ఫస్ట్ నేను పంచ వేశాను, కానీ అది కొంచెం షార్ట్ అయింది. అది ఒక 2 ఇయర్స్ బ్యాక్ ఏమో తీసుకుంది. అది షార్ట్ అయింది. బేసిక్గా నేను చూసుకోలేదు. నా దగ్గర ఈ రెడ్ క్లాత్ ఉండింది. ఈ రెడ్ క్లాత్నే నేను యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ కొంచెం పంచలాగా అడ్జస్ట్ చేశాను. యాక్చువల్లీ ఈ డ్రేపింగ్ కొంచెం నేను వేరేలా చేశాను. యాక్చువల్గా వేరేలాగా ఉంటుంది డ్రేపింగ్, పంచ డ్రేపింగ్, కానీ ఆ క్లాత్ సరిపోలేదు. అందుకే నేను అట్లా అడ్జస్ట్ చేసి కొంచెం సెట్ చేశాను. అండ్ ఇక్కడైతే బొట్లు పెట్టేస్తున్నాను. మా పెద్దోడైతే మంచి చిన్నప్పటి నుండి వాడు బాగానే రెడీ అవుతాడు. రెడీ చేసినా కానీ ఏం చేసినా సతాయించడు. నా భయం ఏముండిందంటే మా చిన్నోడు అసలు బొట్లు పెట్టించుకుంటాడా పెట్టించుకోడా, అటు ఇటు కదులుతూ ఉంటాడు కదా, కోఆపరేట్ చేస్తాడా చేయడా అని ఉండింది. కానీ మా పెద్దోడు మాత్రం బాగానే రెడీ అయ్యాడు. ఒక్కొక్కరు ఒక్కోలాగా పెడతారు కదా బొట్లు. నేను మాత్రం మ్యాక్సిమం ఇలానే ప్రిఫర్ చేస్తాను, సింపుల్గా ప్రతిసారి ఇలానే పెడతాను. అండ్ ఈ ముత్యాలవి నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి. నేను ఏం చేస్తానంటే ఇవి బేసిక్గా ఈ ఐటమ్స్ అన్నీ నేను వాళ్ళు చిన్నప్పటి నుంచి తీసుకున్నవి అవి అలానే ఇప్పుడు Krishnashtamiకి రెడీ చేసి నేను అవి ఒక బాక్స్లో పెట్టేసి పెడతాను. యాక్చువల్లీ ఈ ముత్యాలు వచ్చేసి నేను ఒక 3 ఇయర్స్ బ్యాక్ ఏమో తీసుకున్నాను, ఇక్కడే మన ఇండియన్ మార్కెట్లో తీసుకున్నాను. అండ్ ఈ ఫస్ట్ మా చిన్నోడికి వేస్తాను చూడండి, అవి ఆల్రెడీ ఫస్ట్ నుండే ఉన్నవి. మా పెద్దోడికి చిన్నప్పుడు తీసుకున్నవి కూడా ఉన్నాయి, అవి ఇంకా అట్లానే ఉన్నాయి. మన కిరీటం కానీ వంకీలు ఇవన్నీ నేను ఏం చేస్తా అంటే అన్నీ ఒక బాక్స్లో వేసి పక్కన పెట్టేస్తా, మళ్ళీ Krishnashtamiకి యూజ్ అవుతాయి కదా, అట్లానే చేస్తా ప్రతిసారి. నేను ప్రతి ఇయర్ ఏం కొత్తవి తీసుకోను, మ్యాక్సిమం అవే వాడేస్తాను. ఎందుకంటే మనం వాడేది చాలా తక్కువ టైమ్స్లో కదా, అందుకే అవి అలానే పెట్టేస్తాను. మా చిన్నోడు చూసారా, వాడికి నిజం చెప్తున్నాను ఇవన్నీ వేయడము అస్సలు నచ్చదు. వాడికి కంఫర్ట్ క్లోత్స్ వేస్తే వాడు హ్యాపీగా ఉంటాడు. నేను చాలాసార్లు అకేషన్స్కి కుర్తా వేయడం ఇవన్నీ చేస్తే చాలా చిరాకు చేస్తాడు. వాడికి ఏంటంటే కంఫర్ట్గా ఉండడము చాలా ఇష్టము. అదే మా పెద్దోడు ఎట్లాంటి డ్రెస్సెస్ వేసినా కానీ అసలు ఏమనడు. అసలు చిరాకు పెట్టినా స్వెట్ వచ్చినా ఏమొచ్చినా బేసిక్గా వాడు ఏం కూడా అనడు, తీయమనడు, ఏమనడు, చాలా బాగా కోఆపరేట్ చేస్తాడు. కానీ మా చిన్నోడు అలా కాదు, వాడి కంఫర్ట్కి వాడు ప్రయారిటీ ఇస్తాడు ఫస్ట్. ఇక్కడైతే బొట్లు పెట్టేసి నేను మా వాడికి పిలక వేసేసిన, ఎందుకంటే వాడికి హెయిర్ ఉంది, మళ్ళీ ఆ హెయిర్లో నేను ఈ పీకాక్ ఫెదర్ పెట్టొచ్చు అని అన్నట్టు పిలక వేసేసాను. మళ్ళీ మనం కిరీటం పెడతాం కదా, కిరీటం వాడు ఎక్కువసేపు ఉంచుకోడు, అది నాకు ముందే తెలుసు. ఏదో మ్యాక్సిమం ఒక 5 to 10 minutes ఉంచుకుంటాడు కావచ్చు, అది కూడా చూడాలి అంతసేపు ఉంచుకుంటాడో ఉంచుకోడో. అందుకనే నేను పిలక వేసేసిన. మళ్ళీ ఆ కిరీటం తీసినా కానీ పిలకతోని మంచి చిన్ని కృష్ణుల్లాగా కనిపిస్తాడు కదా, అందుకే అట్లా వేసేసిన. మా పెద్దోడికి కూడా నేను ఇట్లా కిరీటం పెట్టేసినాను. మా పెద్దోడు కొంచెం షై, వాడు ఫొటోస్ దిగడం ఇవన్నీ అసలు చెయ్యడు, వానికి ఇష్టం ఉండదు. రెడీ అవ్వడం కూడా నేను రెడీ చేస్తా అంటే వద్దు అనడు, కానీ ఈ ఫొటోస్ దిగడము వీడియోస్ ఇవన్నీ కొంచెం కోఆపరేట్ చేయడు. అదే మా చిన్నోడు కొంచెం ఫొటోస్ దిగుతాడు, కొంచెం బాగానే కోఆపరేట్ చేస్తాడు. మీరు చూసారా, అప్పటికే వాడికి చిరాకు వస్తూ ఉంది, తీయమని ప్రతిసారి ఆ చేతులవి అండ్ ఆ కిరీటం ముడుతూ ఉన్నాడు. మేము ఏదో ఒకటి చెప్పుకుంటూ వాడిని డైవర్ట్ చేస్తూ ఉన్నాము. Krishnashtamiకి నేను ఎప్పుడూ కూడా అంటే నార్మల్గా చాలామంది పూజలు, కృష్ణునికి పూజలు ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు కదా, నేను ఎప్పుడూ బేసిక్గా చెయ్యలేదు. మా అత్తమ్మ వాళ్ళు కానీ ఎవ్వరు కూడా నార్మల్గా ఇట్లానే పిల్లల్ని రెడీ చేయడము, అమ్మాయిలు ఉంటే గోపికల్లాగా రెడీ చేయడము అంతవరకే మాకు తెలిసిన Krishnashtami. చాలామంది ఇట్లా పూజలు చేసుకొని చాలా గ్రాండ్గా చేసుకుంటారు. మాకు అలా ఏం లేదు, మేము ఇలా ఓన్లీ పిల్లల్ని రెడీ చేసి ఇంతే చేస్తాము. కొంతమంది పిల్లలతో అడుగులు కూడా వేయిస్తారు కదా, మా పెద్దవాళ్ళు ఎట్లా ఫాలో అవుతున్నారో మేము కూడా అట్లే ఫాలో అవ్వాలి కదా, అట్లా మేము ఓన్లీ పిల్లల వరకు రెడీ చేస్తాం అంతే.
ఇక్కడైతే పిల్లల్ని ఫొటోస్, వీడియోస్ తీస్తున్నాము. అండ్ ఇంటికి కాల్ చేసి వాళ్ళకి చూపించడము ఇవన్నీ చేసాము. ఇక్కడ చూసారా, మా వాడు పీకుతూ ఉన్నాడు ఒక్కోటి ఒక్కోటి. అప్పటికే వాడికి చిరాకు వచ్చేసింది, ఎప్పుడెప్పుడు తీసేద్దామా, నాకు ఎప్పుడెప్పుడు ఇవన్నీ పీకేస్తారా అన్నట్టుంది వాడి ఫీలింగ్. అంతే అండి, ఇది మా మినీ Krishnashtami వ్లాగ్. మా పిల్లల్ని అయితే నేను ఇలా రెడీ చేశాను. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కంపల్సరీ షేర్ చేయండి. నేను అన్ని కమెంట్స్ చూస్తూ ఉంటాను. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you in my next video.